ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ ఒక్కో మెట్టు ఎక్కుతూ ప్రూవ్ చేసుకుంటున్నారు హీరోయిన్స్. కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని ఆ దిశగా పయనమవుతున్నారు. అయితే కొన్నిసార్లు చెప్పుకోలేని ఇబ్బందులు ఎదురవుతున్నా తట్టుకొని నిలబడుతుంటారు. ఇప్పుడు కన్నడ బ్యూటీకి ఇలాంటి కష్టమే వచ్చింది. ఇటీవలే బిగ్ బాస్లో మెరిసిన బ్యూటీ మోడల్ కమ్ నటి Sherina తన కార్ డ్రైవర్పై కంప్లైంట్ చేసింది. ఈమె తమిళ బిగ్ బాస్ సీజన్ 6లో కంటెస్టెంట్గా పాల్గొని పాపులారిటీ తెచ్చుకుంది. తమిళంలో ప్రముఖ దర్శకుడు నటుడు సముద్రకని తెరకెక్కించిన వినోదయ సీతం మూవీలో కూడా నటించింది. ఈ మూవీ అక్కడ సూపర్ డూపర్ హిట్. దీన్నే తెలుగులో బ్రో పేరుతో రీమేక్ చేశారు. ఈ క్రమంలో నటి Sherina సినిమా అవకాశాల కోసం చెన్నై రాయపేట జీబీ రోడ్లోని ఓ అపార్ట్మెంట్లో నివాసముంటోంది. Sherina దగ్గర కార్ డ్రైవర్గా చేరాడు కార్తీక్ అనే కుర్రాడు. ఆమె పట్ల అతను అనుచితంగా ప్రవర్తిస్తూ నటిని ఇబ్బందికి గురి చేయటం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ఆమెను కార్తీక్ అతడి స్నేహితుడు చంపేస్తానంటూ బెదిరించాడు. దీంతో Sherina మేనేజర్ గౌరీ జగన్నాథ్ గత నెల 20న అన్నాసలై పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు పరారీలో ఉన్న కార్తీక్, ఇళయరాజాలది తిరువళ్ళూర్, విల్లుపురం జిల్లా వాసులని గుర్తించారు. వీరిని ఎట్టకేలకు మైలాడుతురైలో అరెస్ట్ చేసి చెన్నైకి తీసుకువచ్చి విచారించగా అప్పుడు నిజం బయటకు వచ్చింది. కొన్ని ప్రాబ్లమ్స్ కారణంగా కార్తిక్ను పనిలో నుండి తీసేసింది హీరోయిన్ Sherina. ఇక అప్పటి నుండి ఆమెపై కోపం పెంచుకున్న కార్తిక్ తన స్నేహితుడు ఇళయరాజాతో కలిసి నటిని ఫోన్లో లైంగికపరమైన వేధింపులకు పాల్పడటంతో పాటు చంపేస్తామంటూ బెదిరించారు. పోలీసులు వీరిద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. కెరీర్ కోసం ఎన్నో కష్టాలు పడే హీరోయిన్స్ పై ఇలాంటి దాడులకు దిగటం నిజంగా విచారకరం.